ఉత్పత్తి అయిన పదార్థం నశిస్తుంది, ఉత్పత్తి కాని పదార్థాలు నశించవు. ఈ ప్రపంచంలో ఉత్పత్తి కాని పదార్థాలు ఉన్నాయి మూడు: ఆత్మలు, ప్రకృతి పరమాణువులు, పరమాత్మ. ఇవి ఉత్పత్తి కాలేదు కనుక నశించవు. ఉత్పత్తి అయిన పదార్థాలు మనకు కనిపించేవన్నీ కూడా ఉత్పత్తి అయిన పదార్థాలే. మనకు కనిపిస్తున్నాయంటే అవి ఉత్పత్తి అయిన పదార్థాలని అర్థం. ఈ ఉత్పత్తి అయిన పదార్థాలు నశిస్తాయి. ఉత్పత్తి అంటే సంయోగ విభాగాల ద్వారా ఏర్పడుతుంది. సంయోగము, విభాగము ఇవి రెండు జరగాలంటే రెండు పదార్థాల్లో ఏదో ఒక పదార్థమైనా అది దానిలో కర్మ జరగాలి. కర్మ జరగాలంటే ఎప్పుడైనా ఒక పదార్థంలో కర్మ జరగాలంటే ప్రయత్నము ఉద్భవించాలి. ప్రయత్నము ఎప్పుడు ఉద్భవిస్తుంది? అందులో జ్ఞానం ఉంటే ప్రయత్నం అనేది కలుగుతుంది. జ్ఞానము ఉండాలి అంటే, ఒక పదార్థంలో జ్ఞానం ఉండాలంటే అది తప్పకుండా చేతన పదార్థమై ఉండాలి. అంటే ఈ ప్రపంచంలో జరిగే క్రియలన్నీ వాటి వెనుక ప్రయత్నం ఉంది, ఆ ప్రయత్నం వెనుక జ్ఞానం ఉంది. జ్ఞానము తప్పకుండా చేతనానికి సంబంధించే ఉంటుంది. కనుక ఏ కార్యం జరగాలన్నా ఈ ప్రపంచం లోపల ఆత్మనో పరమాత్మనో తప్పకుండా దాని వెనుక ఉండి ఉంటుంది అని మనం నిర్ణయించాలి.